శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా హారిజాంటల్స్ అనే అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. 26/4/90న ఒక విశేషము జరిగినది. మా చెల్లెలు గారి పెద్ద కుమారుడగు నరసింహమూర్తి తాతగారి వెంట గుంటూరు నుండి విశాఖ వచ్చెను. వారి సన్నిధిలో కొన్నాళ్లు గడిపెను. అతని ఆరోగ్యము కుదుటపడినది. ఒక విద్వాంసుని తమ్మునకు ప్రమాదములో కొన్ని ఎముకలు విరిగినవి. అతనికి స్పృహ తప్పెను. ఇట్లు జరిగి వారము రోజులైనది. ఇతనిని విశాఖలో పెద్ద ఆసుపత్రిలో చేర్పించిరి. వారం రోజుల పాటు అచ్చటి వైద్య బృందము వైద్యము చేసినను అతనికి స్పృహ రాలేదు. ఆ సంగతి తాతగారికి తెలిసినది. వారి గుండె అతనిపై కరుణతో కరిగిపోయినది. మధ్యాహ్న సమయమున మా మేనల్లునికి విభూతి పొట్లమిచ్చి అందలి విభూతిని ఈ కుర్రవాని నుదుట పెట్టిరమ్మని తాతగారు ఆదేశించిరి. మా మేనల్లుని వెంట నన్ను కూడా వెళ్ళమనిరి. మేమిరువురము ఆస్పత్రిలో నిస్పృహుడై శయ్యాగ్రస్తుడై ఉన్న కుర్రవాణిని చేరి ప్రేరుగా వించితిమి. మా మేనల్లుడు అతని నుదుట తాతగారి విభూతిని ఉంచెను. వారినే తలచి ఆవాహన చేసి మేమిరువురము అతని భ్రూమధ్యమును స్పృశించితిమి. మాలో నుండి తాతగారే తాకిరి. ఆ సందర్భమున ఒకరిద్దరు దూరము నుండి మమ్ములను గమనించిరి. మేము వచ్చిన పని అయిన పిమ్మట తాతగారి సన్నిధికి మరలా చేరితిమి. ఈ కుర్రవాని అన్నగారగు విద్వాంసుడు సాయంకాలము సుమారు 5 గంటలకు తమ్ముని చూచుటకు ఆసుపత్రికి వెళ్ళెను. అప్పటికి తమ్మునికి స్పృహ వచ్చినది. ఈ విద్వాంసునకు ఆశ్చర్యము కలిగినది. తమ్ముని నుదుట విభూతి కానవచ్చినది. నర్సులు స్పష్టముగా ఇట్లు చెప్పిరి, మధ్యాహ్నము ఎవరో ఇద్దరు ఇచ్చటికి వచ్చి మీ తమ్ముని నుదుట విభూతి పెట్టిరి. ఆ తర్వాత కొంతసేపటికి ఇతనికి స్పృహ వచ్చినది. ఈ మెరుగుదల మా వైద్య ప్రభావము కాదు, ఆ విభూతి ప్రభావము. వెంటనే ఆ విద్వాంసునకు ఎరుకపడినది, రామకోటయ్య గారే ఈ విభూతిని పంపిరి అని. తాతగారిని ఆయన ఎరిగినవాడే. ఒకసారి విభూతి పెట్టిన మాత్రమున స్పృహ వచ్చినది. ఇంకొకసారి రామకోటయ్య గారి వద్ద నుండి విభూతి గ్రహించి తన తమ్మునికి పెట్టినచో అతని ఆరోగ్యము ఇంకనూ బాగా మెరుగుపడునని ఆయనకు అనిపించినది. సోదర వాత్సల్యము అట్టిది. తాతగారు విశాఖలోనే వారి అమ్మాయి గారి నివాసమున ఉన్నారని ఈ విద్వాంసుడు కొందరిని అడిగి తెలుసుకొనెను. చౌదరి గారింటికి ఫోను చేసెను. తాతగారే ఫోను ఎత్తిరి. ఆ సందర్భమున పున్నయ్య గారు, అనంతకృష్ణ గారు, నేను వారి చెంతనే ఉన్నాము. జరిగిన సన్నివేశమును ఆ విద్వాంసుడు ప్రస్తావించి తాను ఒకసారి తాతగారి వద్దకు స్వయముగా చనుదెంచి తన తమ్ముని కొరకు విభూతిని గ్రహింపవలెనని ఉన్నదని చెప్పెను. తాతగారు ప్రేయరు సమయము 6 గంటలకు రమ్మనిరి. ఆయన కొంచెము ముందుగానే వచ్చుటకు సిద్ధుడాయను. సుమారు 5:40 తాతగారు కుర్చీపై ఆసీనులై ఉన్నారు. పున్నయ్య గారు కూడా వారి ప్రక్కనే కుర్చీపై ఆసీనులై ఉన్నారు. అనంతకృష్ణ గారు, నేను క్రింద చాపలపై కూర్చుండబోవుచున్నాము. ప్రేరు సమావేశమునకు వచ్చు వారందరూ చాపలపైనే కూర్చుండుట పరిపాటి. తాతగారు అకస్మాత్తుగా నన్ను పిలిచి వేరొక కుర్చీని ఇంటిలో నుండి తెచ్చి ప్రేరు హాలులో వేయుడని ఆనతిచ్చిరి. ఎందులకు, ఎవరి కోసము అని నేను వారితో చర్చించుట తర్కించుట జరిగినది. నేను వారి మాటను కాదన్నది ఎప్పుడునూ లేదు. ఈసారి ఈ చర్చ ఇట్లు జరిగినది. తాతగారు అంటున్నారు, ఫలానా విద్వాంసుని కొరకుగాను కుర్చీ తెమ్మన్నాను అన్నారండి తాతగారు. అప్పుడు పుణ్యశాస్త్రి గారు అన్నారు, ఎంతటి వాడైనను మీ చెంత క్రింద కూర్చుండవలసినదే కాని మీతో పాటు మీ ప్రక్కన కుర్చీపై ఆసీనులగుటయా? మాస్టర్ గారి కుమారులకు అనంతకృష్ణ గారే క్రింద చాపపై కూర్చున్నారు. ఇక ఈ విద్వాంసుని కుర్చీపై ఎలా కూర్చుండబెట్టాలి అన్నారటండి పున్నయ్య శాస్త్రి గారు. అప్పుడు తాతగారు చెప్పారు, నేనెందుకు చెప్పుచున్నానో మీకు అర్థమగుటలేదు. మీకు లోకజ్ఞానము ఎప్పుడొస్తుంది? ఇది లేకుండా మీరెట్లు బ్రతకగలరు అన్నారటండి. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అన్నారట, నాకేం పర్వాలేదు, మీ దయ ఉందిగా, నాకు పెద్ద అండగా, దానితోనే బ్రతకగలను. అప్పుడు మళ్ళీ తాతగారు అన్నారట, అది సరే, ఇప్పుడు నేను చెప్పినది చేయండి. ఎందుకు చెప్పానో తర్వాత మీకే అర్థమవుతుంది. ఇంకా పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, అనంతకృష్ణ గారు ఈ చర్చ జరిగినంతసేపు మౌనముగా ఉండిరి. మా చర్చలో వారు పాల్గొనలేదు. తాతగారు ఎందుకు ఇట్లు చెప్పుచున్నారో వారు గ్రహించిరి. తాతగారి మాట మొదట కాదన్నను చివరకు నేను పాటించెదను అనియు వారికి తెలియును. నేను కుర్చీని తెచ్చి తాతగారి కుర్చీ ప్రక్కనే వేసి తిని. కొలది నిమిషములలో ఆ విద్వాంసుడు రానే వచ్చెను. తాతగారు ఆయనకు తన ప్రక్కన కుర్చీని చూపి అందు ఆసీనులగా ఆవించిరి. ఆయనకు సంతసము కలిగినది. ప్రేయరు సాగినది. ఎంతసేపు? సుమారు ఒక గంటంపావు సేపు. తాతగారి కృపారోచిస్సులు యోగ తేజస్సులు వెల్లువెత్తినవి. ఎంతసేపటికి కనులు తెరిపిడి పడుటలేదు. తాతగారు ఈ విద్వాంసునకు విభూతి పొట్లము ప్రేయరు అయిన వెంటనే ఇవ్వలేదు. ప్రేయర్ అయిన వెంటనే విభూతి పొట్లాన్ని ఇవ్వలేదుటండి. పైగా పెద్దలు తమరు వచ్చారు ఈరోజు, మీ చేతుల మీదుగా ఇచ్చట సమావేశమైన వారెల్లరికీ మీరు ఇవాళ విభూతి పెట్టండి అన్నారు. ఎప్పుడునూ తాతగారే పెట్టుట పరిపాటి. ఈరోజు ఈయనకు ఈ బాధ్యతను అప్పచెప్పిరి. ఆయన కాదనలేకపోయెను. తాతగారి నుండి విభూతి నుంచిన గిన్నెను గ్రహించి అందుండి విభూతిని తీసి ఒక్కొక్కరికి ఆయన పెట్టుట జరిగినది. తాతగారెప్పుడునూ ప్రేయరుకు ముందు సాధకులెల్లరికీ సూచించడివారు ఏమని? అందరూ బాగుండాలని దండము పెట్టండి అని. ఎవరైనను తన బాధ తొలగాలని తనకు ఆరోగ్యము చేకూరవలెనని దండము పెట్టుటకు సిద్ధమైనచో తాతగారిట్లు ప్రబోధించడివారు. మీరెప్పుడునూ మీ ఆరోగ్యము కొరకు భగవంతునికి దండము పెట్టకండి. అట్లు పెట్టినచో మీకు ఇప్పుడు ఆరోగ్యము బాగాలేదని ఒప్పుకున్నట్లే కదా. అంటే మనము మన ఆరోగ్యం బాగుండాలని దండం పెట్టామనుకోండి, అంటే అర్థం ఏంటి? మన ఆరోగ్యం ఇప్పుడు బాగాలేదు అని ఒప్పుకున్నట్లేగా మనం. అట్లెన్నడూను ఒప్పుకోవద్దు. మనలో మాస్టర్ గారు నిండుగా వెలసి ఉన్నప్పుడు అనారోగ్యమునకు చోటెక్కడిది?
ఈ మాటలు శ్రీ ప్రభాకర శాస్త్రి గారు తాతగారికి మొదటి పరిచయములోనే ఉపదేశించినవి. అయితే ఈ మాటల యందు విశ్వాసము, భగవంతునికి శరణాగతి ఉండవలెను. ముఖ్యమైనది ఎల్లరి బాధలు తన బాధల వంటివే అని భావించి వారెల్లరూ బాగుండవలెనని తపించి ప్రార్థన చేయవలెను. ఎల్లరి బాగులో తన బాగు భాగమే కదా. మన యోగము హారిజాంటల్ యోగము అనేవారు తాతగారు. అంటే అందరూ బాగుండాలి, నేనొక్కడిని పైకి రావటం, నేనొక్కడిని ఎదగటం అనేటువంటిది ఏమవుతుంది? వెర్టికల్ అవుతుంది. అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి అనుకోవటం ఏమవుతుంది? హారిజాంటల్ అవుతుంది. ఎల్లరి బాగులో తన బాగు భాగమే కదా. మన యోగము హారిజాంటల్ యోగము అనేవారు తాతగారు. అనగా ఎల్లరికీ బాగుండటలో తాను బాగుండుట ఉన్నది అను గమనిక గల యోగము. ఎల్లరిలో తనను దర్శించు సాధన ఇది. మిగిలిన వారికన్నా తనను ప్రత్యేకముగా గమనించుట కాక మిగిలిన వారు అనబడు వారు లేక తనతో కూడిన ఎల్లరూ ఒకే అంతర్యామి స్వరూపులే అని దర్శనానుభూతిని పొందవలయును. ఇది మాస్టర్ CVV గారి ఉపదేశము. దీనినే ప్రభాకర శాస్త్రి గారు జీవించి ఉపదేశించిరి. మాస్టర్ ఎంఎన్, మాస్టర్ ఈకే తాతగార్ల జీవన సారము ఇదియే. మోక్ష విషయమున కూడా అంతియే. ఇప్పటి సందర్భములలో ఆ విద్వాంసునకు ఈ మెలకువ కలిగించుటకే తాతగారు ఎల్లరకు విభూతిని పెట్టుడు అని పురమాయించిరి. ఆయన అట్లే చేసెను. చివరకు తాతగారు ఆయన తమ్ముని కొరకుగాను ఆయనకు విభూతి పొట్లము నొసంగుట జరిగినది. ఎల్లరి క్షేమమునకు అర్పితమైనప్పుడే తనకు క్షేమము, యోగము కలుగును. ఈ ఉపదేశమే గీతాచార్యుని చరమోపదేశము. ఆ విద్వాంసుడు వెడలిపోయిన వెనుక తాతగారు నా వైపుగా చూచి చిరునవ్వు వెలయించుచుండిరి. నాకు వారి దయ వలన అప్పుడు అవగతమైనది తాతగారి నాటకము. ఆ విద్వాంసుని తన ప్రక్కన కుర్చీపై కూర్చుండబెట్టుకున్నచో, తన ప్రక్కన కుర్చీపై కూర్చుండబెట్టకున్నచో ఆయన క్రింద చాపపై కూర్చుండకుండగానే వెంటనే వెడలిపోవును. ఆయన తమ్మునిపైనున్న కరుణ వలన తాతగారు ఆ కుర్రవానికి ఎట్లయినను విభూతి అంది అతడు మాస్టర్ గారి కృప వలన ఆరోగ్యవంతుడు కావలనని కోరిరి. రెండవది అన్నగారికి వినయము, సర్వజనహితకాంక్ష కలుగవలెను.
మీ నాటకము వెనుక అంతరంగము ఇదియే కదా అని నేను, అనంతకృష్ణ గారు, పున్నయ్య గారు మాత్రమే ఉండగా తాతగారితో వెలిబుచ్చి తిని. అమ్మయ్యా, ఇప్పటికీ మీలో లైటు వెలిగినది అని వారు సంతోషించిరి. ఈ ఘట్టమున నాలో కూడా వారు వివేకమును వెలయించిరి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.